మీరు అందరికంటే చాలా ప్రత్యేకంగా ఉండాలని అనుకుంటున్నారా? అయితే ఈ 5 పాయింట్స్ని మీరు తప్పకుండా పాటించినట్లయితే అందరి చేత గౌరవింపబడతారు. చివరి పాయింట్ని తప్పకుండా వినండి. పాయింట్ నెంబర్ 1, అందరూ మిమ్మల్ని గౌరవించాలని అనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు మీ ఎదుటివారిని గౌరవించండి, వారు మిమ్మల్ని గౌరవిస్తారు. పాయింట్ నెంబర్ 2, మీరు ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పేది శ్రద్ధగా వినండి, పూర్తిగా వినండి. వారు చెప్పడం ఆపేసిన తర్వాత మీరు ఆలోచించి మాట్లాడండి. ఇలా చేయడం వలన జనాలకి మాట్లాడే వాళ్ళకంటే వినే వాళ్ళంటేనే ఎక్కువగా ఇష్టపడతారు. పాయింట్ నెంబర్ 3, మనం రోజు చేసే పనులలో చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినప్పుడు వాటిని యాక్సెప్ట్ చేసి మీలో మీరు నవ్వుకోండి. ఇలా చేయడం వలన ఎదుటివారికి మీరు చాలా దృఢమైన వ్యక్తిత్వం ఉన్నవారిలా కనిపిస్తారు. పాయింట్ నెంబర్ 4, మీరు ఎక్కువగా పనులు చేయడం ప్రారంభించండి. వాటిలో చిన్న చిన్న విజయాలను సాధించండి. మీరు మాటల మనిషి కాదు, చేతల మనిషి అని ఎక్కువగా గౌరవింపబడతారు. పాయింట్ నెంబర్ 5, మనం రోజు ఎంతోమంది వ్యక్తులను కలుస్తుంటాము. అలా కలిసినప్పుడు వారి గురించి పాజిటివ్గా ఆలోచించండి, వారిలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ని చూడండి, వారి గురించి పాజిటివ్గా మాట్లాడండి. ప్రతి పరిస్థితిలోనూ పాజిటివ్గా ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా ప్రత్యేకమైన వ్యక్తిగా గౌరవింపబడతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మరియు టిప్స్ కొరకు నన్ను ఫాలో అవ్వండి. Thank you.